హలో అండి, ఈరోజు సాటర్డే కదండి. నాకైతే వర్క్ ఎక్కువగానే ఉంటుంది. మార్నింగ్ అంతా ఈ వర్క్ ఉంటుంది, స్కూల్కి వెళ్ళాలా, తర్వాత ఈవినింగ్ గుడికి కూడా వెళ్ళాలన్నమాట. ఇక సాటర్డే సాటర్డే దేవుడి పటాలన్నీ కడిగి పూజ చేసే లోపల చాలా లేట్ అవుతే అవుతుంది కదండి. అర్లీ మార్నింగే తలస్నానం చేసుకున్న తర్వాత ఇల్లంతా తుడుచుకొని వస్తానండి. బయట ఈ విధంగా ఊడ్చిన తర్వాత ఇక్కడ కూడా క్లీన్ చేసిన తర్వాతనే తర్వాత ఒకసారి ఫేస్ వాష్ చేసి గడపకైతే పూజ చేసుకుంటాను. ఇక వర్కింగ్ ఎంప్లాయీస్ కాబట్టి ఇద్దరము ఏదో విధంగా అయితే అడ్జస్ట్ చేసుకుంటూ 8 o'clock అయితే మొత్తం అంతా ఫినిష్ చేసుకోవాల్సిందే అండి వర్క్. ఇక 8 నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నేనైతే రెడీ అయిపోయి స్కూల్కి లంచ్ బాక్స్ తీసుకొని స్కూల్కి అయితే వెళ్తానండి. ఇది ఇక రొటీన్గా జరిగేటువంటిదే అనమాట. ఇల్లు కొద్దిగా పెద్దగా ఉంది కాబట్టి ఇంకా ఇలాగ తుడవడం, తర్వాత ఊడ్చడం ఇదంతా కూడా కొద్దిగా టైం అయితే తీసుకుంటుందండి. మీలో ఎంతమందికి శనివారం శనివారం దేవుడి పటాలు కడిగి పూజ చేసే అలవాటు ఉందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా మనం ఓపిక చేసుకొని అర్లీ మార్నింగే అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకున్నామనుకో, లక్ష్మి అనేది బాగా నిలబడుతుందండి ఇంట్లో. సకల అశుభాలు కూడా తొలగిపోతాయన్నమాట. ఇంకా కొంతమంది ఆడవాళ్ళకి చాలా లేటుగా లేచే అలవాటు ఉంటుందండి. ఇంకా వాళ్ళ కోసం అయితే చెప్తుంటాను, ఎందుకంటే ఇది ఒక మోటివేషనల్ వీడియో లాగా ఉంటుందని చెప్పేసి ఇలాగైతే చెప్తుంటాను. ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే, ఎందుకంటే ఇంకా నేను వీడియో తీస్తుంటాను కాబట్టి మీకైతే చెప్తుంటాను. ఇదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత బాగా ఆరిన తర్వాత గడపకైతే అంతా పసుపు పూసానండి. పసుపు రాసిన తర్వాత ఇద్దండి ఈ విధంగా కుంకుమ అయితే పెడుతున్నాను. గడప అనేది మహాలక్ష్మితో సమానంగా చూస్తాం కదండి. ఈ విధంగా వారానికి ఒకసారో లేదా నెలకు ఒక్కసారో లేదా మంచి పర్వదినాలప్పుడు చేసామంటే ఇంట్లో డబ్బు కూడా ఎక్కువ ఖర్చు కాదండి. అందరూ కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే నేను చేస్తూ ఉంటాను కాబట్టి నాకు తెలుస్తుంది. గడప మీద అమ్మవారి పాదాలని ఎలా వేయాలో మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ నార్మల్గా అయితే నేను వేస్తుంటాను కదా, ఇదండి ఈ విధంగా అయితే వేస్తుంటాను. గడప పక్కన కూడా దీపాలు వెలిగించేసినామంటే చాలా మంచిదండి. ఏమంటే ఇంకా నాకు టిఫిన్ చేయడానికి అంతా లేట్ అవుతుందని చెప్పేసి ఈ విధంగా అయితే అలంకరణ చేస్తానండి. నాకు టైం ఎంత అడ్జస్ట్ అవుతుందో అంతవరకు అయితే చాలా భక్తిగా పూజ చేసుకుంటానండి. దాదాపుగా వర్కింగ్ ఎంప్లాయీస్ పరిస్థితి అంతా ఇలాగనే ఉంటుంది అనుకుంటున్నాను. ఇదండి ఓపిక చేసుకొని ఏమంటే నీట్గా అంతా అలంకరణ చేసుకుంటుంటాను. లక్ష్మి ఎప్పుడు కూడా ఇల్లంతా క్లీన్గా ఉండేటువంటి వాళ్ళ ఇళ్ళల్లోనూ, అర్లీ మార్నింగ్ లేచినటువంటి వాళ్ళ ఇళ్ళల్లోనూ, గడప ఈ విధంగా అలంకరణ చేసిన వాళ్ళ ఇండ్లల్లోనూ స్థిర నివాసం చేస్తుంది అని చెప్పేసి మనమైతే వింటుంటాం కదా. ఇల్లు బాగా అభివృద్ధి చెందాలంటే ఇవన్నీ పనులు అయితే అర్లీ మార్నింగ్ చేసుకోవాలండి. ఇక కొంతమంది ఆడవాళ్ళు బాగా లేటుగా లేచేసి ఎక్కడ సామాన్లు అక్కడనే, తర్వాత కసు కూడా ఊడ్చుకోకుండా అర్లీ మార్నింగే ఉంటారు కదండి. ఇంట్లో అంతా చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది కదా. అలా లేకోకుండా ఇలాంటి వీడియోస్ చూసినప్పుడన్నా కొద్దిగా మోటివేషనల్ వీడియోగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే తీస్తుంటాను.
ఇది 5 చుక్కలతో ముగ్గండి, ట్రెడిషనల్ ముగ్గు కదా. మీలో ఎంతమందికి ఈ ముగ్గు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ముగ్గు చాలా ప్రాక్టీస్ చేస్తే తప్ప కొద్దిగా కష్టం అండి వేయడము. నేనైతే మా అమ్మ వేస్తుంటే నేర్చుకున్నాను అనమాట. బాగుంది కదా ముగ్గు. తులసమ్మ దగ్గర కూడా ఇదండి, ఇంట్లో పూలే ఈ విధంగా కోసి దేవుడికి పెడుతుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇక్కడే కాదండి, మా ఇంటి ముందర కూడా ఒక స్మాల్ మినీ గార్డెన్ లాగా ఉందన్నమాట. అక్కడ కూడా పూలు వస్తాయి, వాటిని కూడా కోసుకొని దేవుడికైతే అలంకరణ చేస్తుంటాము. అర్లీ మార్నింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇదండి, ఈ విధంగా పూజ కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా ఇంట్లో అయితే చిన్న చిన్న వర్క్స్ అయితే ఉంటాయి కదండి, వాటినంతా ఫినిష్ చేసుకొని స్కూల్కి అయితే ఈ విధంగా రెడీ అయ్యి వెళ్తుంటాను. వర్క్కి వెళ్తున్నాననే కాదు, వర్క్ లేనప్పుడు కూడా అంటే హాలిడేస్ టైంలో కొద్దిగా లేట్ లేస్తాను, కానీ మిగిలిన పనులన్నీ యాజ్ యూజువల్గా చేసుకుంటానండి. ఇక మాకు స్కూల్లో సిలబస్ కూడా చాలా పెంచారు కాబట్టి చాలా వర్క్ అయితే ఉంటుందండి ఈ మధ్య. సో ఇంటికి వచ్చే లోపల బాగా టైర్డ్ అవుతుంది. అందుకని ఇంట్లో మార్నింగ్ టైం దొరికినప్పుడు కొద్దిగా సర్ది వెళ్తాను. ఇక ఈవినింగ్ ఇంటికి వస్తూనే సింకులో ఉన్నటువంటి సామాన్లన్నీ డిష్ వాషర్లో వేయడము లేదా చేత్తో తోమడము ఏదో ఒకటి చేస్తుంటాను. ఇదండి, వెళ్ళే ముందర కొద్దిసేపు రిలాక్స్గా కూర్చొని, ఇక మా అబ్బాయి కూడా ఉన్నాడు, వాడు ఏదో మాట్లాడిస్తుంటే వానితో అయితే ఒక 2 నిమిషాలు మాట్లాడేసి ఇంట్లో చిన్న చిన్న పనులు చేసేసుకొని తర్వాత లంచ్ బాక్స్ కూడా పెట్టేసుకొని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోవడమే. యూట్యూబ్లో వీడియోలు తీయడము అంటే అంత ఈజీ ఏం కాదండి, చాలా కష్టమే. ఎవ్రీడే చాలా పేషెన్సీగా చాలా ఇష్టంగా చేస్తున్నామంటే పెద్ద కష్టంగా అనిపించదు. ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నాకు ఇది పెద్ద కష్టంగా లేదనమాట. ఎవ్రీడే నాకు టైం దొరికినప్పుడల్లా కూడా ఇలా వీడియో తీసేసుకొని పోస్ట్ అయితే చేస్తుంటాను. ఇంకా ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఎడిటింగ్ కూడా కంప్లీట్ చేసి నైట్కి అయితే ఖచ్చితంగా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఎండాకాలం అంతా పక్షులకి వాటర్ పెట్టేది అలవాటు చేశానండి. ఇంకా ఇప్పుడు కూడా ఎప్పుడన్నా పొరపాటున మర్చిపోయినాను అనుకో, అక్కడ వచ్చి గువ్వలు ఒక 2-3 వచ్చేసి ఆ ప్లేస్లకే వచ్చి కూర్చొని అరుస్తూ ఉంటాయన్నమాట. ఎవ్రీడే పెడుతుంటాను ఈ మధ్య కూడా. మొన్న మొన్న వర్షాలు వచ్చాయి, ఎందుకు పెట్టాలలే అని పక్కకు తీసేసింటే ఆ గువ్వలు అక్కడే వచ్చి వెతుకుతూనే ఉన్నాయన్నమాట వాటర్ కోసము. అందుకని ఎవ్రీడే పెడుతున్నాను. అవి నీళ్లు తాగుతున్నది కూడా నేను గమనించాను అనమాట. ఎప్పుడన్నా వీడియో కూడా తీసి పోస్ట్ అయితే చేస్తానులేండి. స్కూల్కి వెళ్ళే ముందర వాషింగ్ మిషన్ కవర్ కూడా క్లోజ్ చేస్తాను, ఎందుకంటే మాకు ఈ సైడ్ అయితే ఎక్కువగా ఎండ వస్తుంది. ఇక ఈరోజు అయితే ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ponganalu వేస్తున్నాను. తర్వాత చట్నీ కూడా ఉందండి. ఇదండి పప్పు అయితే చేస్తున్నాను ఆఫ్టర్నూన్ లంచ్ కోసము. పప్పు కోసం వచ్చేసి కందిబ్యాలను 2 సార్లు వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని పచ్చిమిర్చి, మెంతి కూర చూడండి ఇదండి ఇంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను. 2 కట్టలండి, అది చిన్న కట్టలు అనమాట, అందుకనే అంతే వచ్చింది. ఇంకా టమోటాలు, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, తెల్లగడ్డ, కొద్దిగా కరివేపాకు కూడా అండి. ఇలాగ అన్నీ ఒకేసారి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని తింటాను. పప్పు చేసినప్పుడల్లా ఇలాగనే చేస్తుంటానండి. ఒక్కోటి ఒక్కోసారి వెతుక్కుంటా దీంట్లోకి పప్పులోకి వేసామంటే చాలా లేట్ అవుతుందన్నమాట, అందుకనే ఇలా చేసుకుంటుంటాను.
పప్పు ఎప్పుడు చేసినా కూడా ఆకుకూర అయితే కంపల్సరీ వేస్తుంటానండి. ఆకుకూరలు ఎక్కువగా తినడం వల్ల మనకి హెల్త్ చాలా బాగుంటుంది కదా. ఇక మా ఇంట్లో అయితే ఆకుకూరలు ఫ్రై అవి చేసుకోవడానికి కొద్దిగా టైం అయితే తక్కువ వస్తుందండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా వర్క్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా పప్పులో ఎప్పుడు చేసినా కూడా పప్పులో అయితే ఏదో ఒక ఆకుకూర అయితే వేస్తుంటాను. ఇంకా టమోటా పప్పు, ఇలాగ కారం పప్పు అలా మాత్రం ఎప్పుడో ఒకసారి మాత్రమే చేస్తుంటాను. ఇదండి, బాగా ఉడికిన తర్వాత ఇందులోకి వచ్చేసి చింతపండు, ఆ తర్వాత ఉప్పు రెండింటిని వేసి పప్పు గిత్తె తీసుకొని రామేసినామంటే చాలా టేస్టీ అయినటువంటి మెంతికూర పప్పు అయితే రెడీ అవుతుందండి. ఇదండి, ఈ విధంగా అయితే రామేస్తున్నాను. పప్పు అంతా రామేసుకున్న తర్వాత ఇదండి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తాను. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దీనికైతే పోపు పెట్టేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి మెంతికూర పప్పు రెడీ అవుతుందండి. మా ఇంట్లో ఒకరోజు మసాలా కర్రీ ఉంటే ఆ వేరీ నెక్స్ట్ డే పప్పు అయితే చేయాల్సిందే అండి. అంతగా ఇష్టంగా తింటారనమాట పప్పు. నేను చేసే పప్పు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మెంతికూర పప్పు ఈ విధంగానే ఒకసారి ట్రై చేసి చూడండి. మెంతాకుతో ట్రై చేసి చూడండి ఎలా వస్తుందో, చాలా టేస్టీగా వస్తుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గుంత పొంగనాలు అయితే వేస్తున్నానండి. గుంత పొంగనాల పెనం అనమాట ఇది. దోశ పిండి ఒకసారి గ్రైండ్ చేస్తే వన్ డే దోశలు వేస్తే ఆ వేరీ నెక్స్ట్ డే ఈ విధంగా గుంత పొంగనాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిండి ఎలాగో కొద్దిగా పులిసి ఉంటుంది కదా, ఇలా పొంగనాలు వేసుకొని తిన్నామంటే చాలా చాలా రుచిగా అయితే ఉంటాయండి. ఇక మా ఇంట్లో మా అబ్బాయికి తర్వాత నాకు చాలా ఇష్టం అండి గుంత పొంగనాలు అంటే. ఇదండి, ఈ విధంగా కొద్దిసేపు అలా మూత పెట్టేసి ఉడికిచ్చామంటే చాలా బాగా ఉడుకుతాయి. ఈ విధంగా టర్న్ చేసుకొని తర్వాత ఇంకొకసారి మూత పెట్టేసుకొని వెంటనే తీసేసేయడమే. చాలా ఈజీ అండి చేయడం కూడా. మీలో ఎంతమందికి ఈ పొంగనాలు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈ ప్యాన్ అయితే ఎక్కువగా స్క్రబ్బర్ యూస్ చేసి, అంటే ఐరన్ స్క్రబ్బర్ యూస్ చేసి తిక్కకూడదండి. అలా తిక్కామంటే పొంగనాలు అస్సలు లేయవన్నమాట. క్యాస్ట్ ఐరన్ పెనాలు ఏది యూస్ చేసినా కూడా జస్ట్ సోప్తో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ క్లాత్తో నీట్గా తుడిచేసి ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడే పెనాలు బాగా వస్తాయన్నమాట. పెనంలో దోశ వేసినా ఈ విధంగా పొంగనాలు వేసినా చాలా బాగా వస్తాయి. లేదంటే బాగా అతుక్కుపోతుందన్నమాట పిండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గుంత పొంగనాలు చట్నీ అనమాట. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ టేస్టీ వెరైటీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇక అర్లీ మార్నింగే ఈ విధంగా వేడి వేడి బ్రేక్ఫాస్ట్ తింటుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇక మా హస్బెండ్కి అయితే స్కూల్కి టైం అవుతుందని చెప్పేసి తనకైతే ఫస్ట్ ఈ విధంగా తీసేసి తనకి ఫస్ట్ సర్వ్ చేస్తానండి.
తను 8కే బయలుదేరి వెళ్తారనమాట. మా ఇంటి దగ్గర నుంచి తన స్కూల్కి 1 అవర్ డిస్టెన్స్ అయితే ఉంది. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.